హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి దయ వలన అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా మనసులో ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టి వీడియో చూడడం మొదలు పెట్టండి. బాబాగారు చెప్పే ప్రతి మాట మీకోసమే చెప్పినట్టు అనిపిస్తుంది. బాబాగారు కోసమైతే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాబాగారు ఎన్నో అద్భుతమైన సందేశాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనతోటి ఏం చెప్పబోతున్నారో చూద్దాం. బిడ్డ, నీ జీవితంలో అతిపెద్ద శత్రువు ఇతనే. ఈ వ్యక్తే నీ పక్కనే, నీతోటే, నీ చుట్టూనే ఉంటూ అనుక్షణం నీ వెంటే ఉండు నిన్ను గమనిస్తూ నీ ప్రతి పనిలో నువ్వు అడ్డుపడుతూ ఉంటాడు. ఇతని వలనే నువ్వు అనుకున్నది సాధించలేకపోతున్నావు. ప్రతి పనిలోనూ ఇతని వల్లనే నీకు అడ్డంకులు ఎదురవుతూ ఉన్నాయి. ఏ పని చేయాలన్నా నిన్ను వెనక్కి లాగుతూ ఉంటాడు. ఇతడి వల్లనే నువ్వు చాలా చాలా నష్టపోతున్నావు. నీ వెంటే ఉండి నీకు తెలియకుండా నువ్వు ఏదైతే అనుకున్నా అస్సలు జరగకుండా చేస్తున్నాడు. నిన్ను అతని వశం చేసేసుకుంటున్నాడు. నీకు తెలియకుండానే నువ్వు అతని వశం అయిపోతున్నావమ్మా. అతడిని అధీనంలోకి వెళ్ళిపోతున్నావు. జాగ్రత్త తల్లి, ఎప్పటికైనా మేలుకో, సర్వం కోల్పోతావు అంటూ ఈరోజు బాబాగారు అయితే ఒక నిగూఢమైన రహస్యాన్ని, సందేశాన్ని అయితే అందివ్వబోతున్నారండి. అదేంటి అని బాబాగారు మాటల్లోనే బిడ్డ, నీ అతిపెద్ద శత్రువు ఎవరో తెలుసా? ప్రతి పనిలోనూ నీకు ఎలా అడ్డుపడుతున్నారో తెలుసా? నీతో మంచిగా ఉంటూ నటిస్తూ నిన్ను తన అధీనంలోకి తీసుకొని సర్వనాశనం చేసేస్తున్నారు. నీలో అనవసరమైన చెడు ఆలోచనలను రేకెత్తించి అందరినీ నీకు దూరం చేసి నిన్ను పాడు చేసేస్తున్నాడు. అతనెవరో తెలుసుకో తల్లి, కాస్త ఓపిక పట్టమ్మా, చెప్తాను. నేను చెప్పింది జాగ్రత్తగా విని అతడిని ఇప్పటికైనా నీ జీవితంలో నుంచి, నీ నుంచి తరిమి కొట్టు. లేకపోతే నిన్ను సర్వనాశనం చేసేస్తాడు. తల్లి, ఒక్క వ్యక్తి జీవితాన్ని పూర్తి స్థాయిలో మంచి దారిలో నడిపించేది మనస్సు. ఎవరైనా సరే జీవితంలో మనసు యొక్క శక్తి తెలుసుకున్నట్లయితే తప్పకుండా లక్ష్య సాధనలో గెలుపు సాధించి తీరుతారని గుర్తుంచుకో బిడ్డ. మనసుని శక్తివంతంగా మార్చేది కేవలం ఆలోచనలే. ఒక మనిషికి సంబంధించిన నువ్వు ఎంత మంచిగా ఆలోచనలు చేస్తావో, అంటే ఎంత మంచి సన్మార్గంలో ఎంత మంచిగా ప్రశాంతంగా ఆలోచిస్తావో నీ మనస్సు అంత శక్తివంతంగా మారిపోతూ ఉంటుంది బిడ్డ. కానీ ఒక చెడు ఆలోచన కూడా రాకుండా అన్నీ మంచి ఆలోచనలే అంటే, పాజిటివ్ ఆలోచనలే అంటే ఎలా వస్తాయి బాబా? మనిషిని కదా, మనిషితో పాటు చెడు ఆలోచనలు కూడా గొప్ప తెప్పలుగా వచ్చేస్తాయి బాబా అని అడుగుతున్నావు కదా. కానీ బిడ్డ, దానికోసం నువ్వు ఒక అభ్యాసం చేయాల్సి వస్తుంది. అంటే ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. ప్రాక్టీస్ మొదలు పెడితేనే అది సాధ్యమవుతుంది బిడ్డ. అదేంటంటే తల్లి, నీకు నీ జీవితం వైపు నుంచి, నీ కుటుంబం నుంచి, నీ వాళ్ళ నుంచి, నీ లక్ష్యం నుంచి నీకు ఎక్కడైతే నకారాత్మక ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయో అలాంటి విషయాల్లో పాజిటివ్గా ఆలోచనలను నీ అంతటా మీరే ఆలోచించటం సృష్టించాలి తల్లి. అలా అలవాటు చేసుకోవాలి. మనసు అనేది నీ లోపల దాగుండి నువ్వు ఏమి నేర్పితే దాని ప్రకారమే నడుచుకునే ఒక మహాశక్తి లాంటిదమ్మ మనసు అనేది. కనుక నువ్వు సాధారణంగా మనసుకు ఏ విధమైన ఆలోచనలు, ఊహనలు అందిస్తావో వాటి ప్రకారంగానే, వాటిలోని దర తరంగాలు, వైబ్రేషన్స్ ఆధారంగానే మనసు తన స్వభావాన్ని ప్ర తయారు చేసుకుంటుంది. ఇక్కడ నువ్వు ముందుగా మనస్సుకి ఒక శిక్షణ అందించాలి తల్లి. దాన్ని అలా అడ్డదిడ్డంగా వదిలేయకూడదు. ప్రతిరోజు కూడా మనసుని కాసేపు మౌనంగా, నిశ్శబ్దంగా ఉంచడం అలవాటు చేయాలి. ఒక ఐదు పది నిమిషాలు మౌనంగా ఉండి ఆలోచనలు గమనిస్తూ ఉంటే, అలా చేయటం వలన మనసులోని అశాంతి, అలజడిని నిదానంగా తగ్గించి మనస్సును ఒక స్థిరమైన స్థితికి తీసుకురావచ్చు బిడ్డ. మనసు అలా ఒక స్థిరమైన స్థితికి చేరుకుంటుంది. ఈ విధంగా స్థిరమైన శాంతి స్థితికి చేరుకున్న మనసు నువ్వు ప్రపంచం గురించి, ఏ విషయం గురించి అయినా పాజిటివ్గా ఆలోచనలు పెట్టినట్లయితే నిరంతరం మనసులో పాజిటివ్ ఆలోచనలను స్వీకరించే పాజిటివ్ శక్తి తరంగాలుగా మార్చి పాజిటివ్ మైండ్గా మారిపోతుంది బిడ్డ. ఇలా చేస్తూ ఉన్న అభ్యాసంలో కూడా అప్పుడప్పుడు నెగిటివ్ ఆలోచనలు నీలో ప్రవేశిస్తే మనస్సు బలహీనమైంది అనుకో బిడ్డ. మళ్ళీ నీలో పాత విషయాల నుంచి నకారాత్మక అంటే నెగిటివ్ ఆలోచనలు, భావనలు వస్తున్నాయి అంటే అప్పుడు నువ్వు తప్పకుండా కొన్ని జాగ్రత్తలు అయితే పాటించి తీరాలి. నువ్వు తప్పకుండా తీసుకొని తీరాలి తల్లి. ఎందుకంటే అభ్యాసం అంటే ప్రాక్టీస్ మొదలుపెట్టిన తర్వాతనే ఏదైనా మార్పు సాధ్యమవుతుంది కదా. మొదట నేర్చుకునే సమయంలో అయితే కొన్ని ఒడిదుడుకులు తప్పవు బిడ్డ. మురికిగా ఉన్న ప్రదేశాన్ని పట్టించుకోకుండా వదిలేస్తే మురికి మరింతగా పెరిగిపోతుంది. కానీ మురికి పెరుగుతూ పోతున్నట్లుగా నీకు అస్సలు అనిపించదు, కనిపించదు తల్లి. ఎందుకంటే ఆ మురికిలో నువ్వు మునిగి తేలుతున్నావు కాబట్టి. కానీ ఆ మురికి ప్రదేశాన్ని ఒక్కసారి కడగాలి, శుభ్రపరచాలి అని నువ్వు కడగడం మొదలుపెట్టాక మలినం ఎంత గట్టిగా మొండిగా మారిపోయిందో నీకు అర్థమవుతుంది. అందుకే ఎంత చక్కగా స్వచ్ఛమైన శుభ్రమైన నీటి ప్రవాహాన్ని ప్రయోగిస్తావో అంత ఎక్కువగా మలినం మురికి బయటకు వెళ్ళిపోతాయి బిడ్డ. క్రమంగా ఆ ప్రదేశం స్వచ్ఛంగా శుభ్రంగా మారిపోతుంది. మనసు కూడా అదే విధానంగా పనిచేస్తుంది తల్లి. అనేక సంవత్సరాల నుండి ఎన్నో రకరకాల నెగిటివ్ భావాలు, నెగిటివ్ ఊహలు, నెగిటివ్ ఆలోచనలు కూడా మనస్సు మలినమైపోయిందమ్మా. దీని వలన నెగిటివ్ మైండ్ సెట్ అనేది నీలో తయారైపోయింది. దానివల్ల ప్రతి విషయంలోనూ నువ్వు నకారాత్మక ఆలోచనలు, నకారాత్మక భావనలే తయారవుతూ ఉన్నాయి. అందుకే మనసుని ఐదు నిమిషాల పాటు మౌనంగా శాంతంగా ఉంచడానికి ప్రయత్నం చేయి బిడ్డ. తర్వాత నకారాత్మక ఆలోచనని స్వచ్ఛమైన నీటిని ప్రవాహంలాగా ఉపయోగిస్తున్నట్లయితే నాలుగు ఐదు రోజుల తర్వాత మనస్సు ఒక మంచి స్వచ్ఛమైన స్థితికి వచ్చేస్తుందమ్మా. మనస్సు అనేది పాజిటివ్ ఆలోచనలు అంటే పాజిటివ్ శక్తిని గ్రహించి పాజిటివ్ వైబ్రేషన్స్ తయారు చేయటం అలవాటు చేస్తుంది. ఈ విధంగా మనసుకి కొంతకాలం పాటు నిరంతరం అభ్యాసం చేయించినట్లయితే మనసు అనేది స్వచ్ఛంగా ప్రశాంతంగా మారిపోతుంది తల్లి. నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ భావాలు వచ్చినప్పుడు ఏమాత్రం కూడా ఆందోళన అస్సలు చెందకు బిడ్డ. నువ్వు మురికి ప్రదేశాన్ని ఎంత బాగా కడిగే ప్రయత్నం చేస్తావో అంతగా మురికి వదిలిపోతూ ఉంటుంది తల్లి. కనుక ఎంత ఎక్కువగా నువ్వు మనసుకు నకారాత్మక వైపు అంటే పాజిటివ్ ఎనర్జీ వైపు మళ్ళిస్తావో అంతగా లోపల నెగిటివ్ భావాలు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకి తట్టుకుంటూ వచ్చేస్తాయమ్మా. కాబట్టి నువ్వు ముందుగా శుభ్రంగా పాజిటివ్గా చేస్తున్నప్పుడు ఆలోచన అక్కడ నెగిటివ్ భావాలు వస్తున్నాయి అంటే అది అసలు బెదిరిపోకు. అది కేవలం ప్రారంభంలోనే వచ్చి ఎంత ఎక్కువగా పాజిటివ్ ఆలోచనలు మొదలు పెడతారో అంతగా నెగిటివ్ ప్రభావం తగ్గిపోతూ ఉంటుంది బిడ్డ. ఎలాగ అంటే తల్లి, ఒక చెడు మీద మంచి అనే మా ఎలా అయితే మంచిగా స్పందిస్తామో నెగిటివ్ ఆలోచన మీద పది పాజిటివ్ ఆలోచనలను ప్రయోగించాలి. నెగిటివ్ ఆలోచన అన్నది పైకి లేవకుండా తొక్కి పెట్టాలి బిడ్డ. అలా చేస్తే చివరకు మీలో ఉన్న నెగిటివ్ ఆలోచనలు పూర్తిగా తగ్గిపోయి చక్కటి పాజిటివ్ మనస్సు తయారవుతుంది. ఎలాంటి స్వచ్ఛమైన పాజిటివ్ శక్తి కలిగిన మనసు అనేది మీకు ఒక అద్భుతమైన ప్రాణమిత్రుడిలాగా పనిచేస్తుందని మనస్సు లోపల లోపల కానీ ఉన్న స్వచ్ఛతను, చైతన్య శక్తి అది మీకు చాలా ఉపయోగపడుతుంది.
కాబట్టి మీరు అలాంటి శక్తిని మీ అంతటా మీరే అభ్యాసనం చేస్తే అది శాశ్వత ఫలితాలను ఇస్తుంది బిడ్డ. అలాగే నిన్ను శక్తివంతంగా మారుస్తుంది. భగవద్గీతలో అర్జునుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చి, కృష్ణ, మనసు నిలకడగా లేదు, మనసు అదుపు చేయడం కష్టంగా ఉంది అని వేడుకున్నప్పుడు కృష్ణుడు అర్జునుడికి మనస్సుని నియంత్రించడానికి ప్రత్యేకంగా ఏ మంత్రాలు కానీ ఏ ఆయుధాలు కానీ ఏమీ ఇవ్వలేదమ్మా. మనస్సుకి కేవలం అభ్యాసం ద్వారానే నియంత్రించడం సాధ్యమవుతుంది అని కృష్ణుడు మనసు కృష్ణుడు అర్జునుడికి తెలియజేశాడు బిడ్డ. మనస్సు పక్కకు మళ్ళిన ప్రతిసారి సరైన మార్గంలో పెట్టడం, మనసు దారి తప్పిన ప్రతిసారి శక్తివంతమైన దారిలో నడిపించటం అనేది స్వయంగా అభ్యాసం లేదా ప్రాక్టీస్ చేసి తీరాలి బిడ్డ. మనసుకు మంచి అభ్యాసం ఎలా చేయించాలో చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. ఒక ఊరిలో ఒక మహారాజు తన రాజ్యంలోని పశువుల కాపరుల తెలివితేటలను పరీక్షించాలని అనుకున్నాడు. పశువుల కాపరులు అందరినీ ఇలా రాజభవనానికి పిలిపించాడు. ఒక్కొక్క పశువుల కాపరికి ఒక్కొక్క మేకను ఇప్పించి ఆ మేకను వారం రోజులలో ఎవరైతే బలంగా పెంచుతారో వారికి బంగారు నాణేలను బహుమానంగా ఇస్తానని ప్రకటించారు. కాకపోతే ఆ మేకలు బాగా బలంగా తయారై రాజభవనానికి వచ్చిన తర్వాత తోటలో ఎక్కడ ఆకులను తినకూడదు అని షరతు పెట్టి పశువుల కాపరికి ఇంకొక మేకను అందించి ఇంటికి పంపించాడు ఆ రాజు. పశువుల కాపరుడు ఒక్కొక్కరు మేకలను ఇంటికి తీసుకొని వెళ్ళారు. వాటిని ఇంటి దగ్గర బాగా కడుపు నిండా ఆకులు తినిపిస్తే రాజభవనం దగ్గర ఆ మేకలు చెట్ల ఆకుల జోలికి వెళ్ళవు కదా అని పశువుల కాపరి అనుకుంటాడు. అలా అనుకున్నప్పుడు అలాంటి వాటిని ఆకులతో బాగా మేపుకొని వారం రోజుల తర్వాత అందరూ తమ మేకలను తోలుకొని రాజభవనానికి తీసుకువచ్చారు. అప్పుడు అక్కడ రాజు మేకలను చూశాడు. ఆ మేకల ముందు ఆకులను కుప్పగా వేయించాడు. అక్కడ ఆకులను చూడగానే మేకలన్నీ కూడా పరిగెత్తుకు వెళ్ళి తినడం మొదలుపెట్టాయి. కానీ ఒక్క మేక మాత్రం అక్కడే అలాగే నిలబడిపోయింది. మిగిలిన మేకల్లాగా అది ఆకులను కుప్ప మీద ఎగబడి తినడానికి పరిగెత్తలేదు. ఆ మేకను చూసిన రాజు ఆశ్చర్యపోయి దాన్ని పెంచిన పశువుల కాపరిని పిలిపించి అడిగాడు. ఆకలి కుప్పను చూడగానే ఆకుల కోసం పరిగెత్తడం, తినడానికి ఆసక్తి చూపడం మేకల స్వభావం కదా. అలాంటిది నీ మేక ఆకులు తినడానికి పరిగెత్తకుండా అలా ఉండగలిగింది, అది ఎలా ఉండగలిగింది అని రాజు ఆ మేకల కాపరిని ప్రశ్నించాడు. అప్పుడు రాజుకు చెప్పిన జవాబు ఏంటి అంటే, రాజా, నేను ఇంటి దగ్గర ప్రతిరోజు మేక ముందు ఆకులు కుప్పను వేసేవాడిని. అది తినడానికి నోరు తెరవగానే దాని నోటి మీద కర్రతో ఒక దెబ్బ కొట్టేందుకు ప్రయత్నించేవాడిని. అలా ప్రతిరోజు చేస్తూ ఉండడం వలన కర్ర దెబ్బకు భయపడి ఆ మేక ఆకులను తినడం మానివేసింది. అది కూడా నేను బయటకు తోలుకొని వెళ్ళినప్పుడు అక్కడ మేసేది. ఇంటి దగ్గర కుప్ప వేసినప్పుడు తినేది కాదు. అలా పశువుల కాపరి రాజుకు వివరించాడు. మహారాజు కాపరి యొక్క తెలివిని మెచ్చుకొని బంగారు నాణాలను బహూకరించి అతడి క్రమశిక్షణ గురించి అందరికీ చెప్పాడు. ఇదే విధానంగా ప్రతి వ్యక్తి మనసుకు శిక్షణ ఇవ్వాల్సి ఉంటుంది బిడ్డ. మనసు అనేది మేకలాగా చెడు ఆలోచనలు, నెగిటివ్ ఆలోచన వైపు వెళ్ళినప్పుడు, చెడు ఆలోచనలు అనే ఆకుల వైపు వెళ్ళినప్పుడు పాజిటివ్ కంట్రోలింగ్ అనేది కర్రతో క్రమశిక్షణలోకి తీసుకురావాలి నీ మనసుని. అంతేకాని విచ్చలవిడిగా వదిలేయకూడదు. ఇలా వారం రోజుల పాటు అభ్యాసం చేస్తే మనసు నీ అధీనంలోకి, నీ కంట్రోల్లోకి వచ్చేస్తాయి బిడ్డ. నీ అతిపెద్ద శత్రువు ఎవరో తెలుసా? నీ మనసు. నువ్వు ఏం చేయాలన్నా, ఎటు పోవాలన్నా, ఏ పనిలోకి ముందుగా అడుగు పెట్టాలన్నా నిన్ను వెనక్కి లాగుతూ, చెడు వైపుకు ఆలోచన మళ్ళిస్తూ, నిన్ను సమయమైన దారిలోకి వెళ్ళకుండా పక్కదారిలోకి లాగుతూ లాగుతూ నిన్ను పెడదారి పట్టిస్తూనే ఉంటుంది బిడ్డ. ఒక్కొక్కసారి నువ్వు నీ మనసు అధీనంలోకి నువ్వు వెళ్ళిపోతావు. నా మనసు చెప్పిందంటే నా కోసమే చెప్తుంది కదా, మంచిగానే ఆలోచించి చెప్తుంది కదా, నా మనసు చెప్పినట్టు నేను వింటాను, ఎవరు చెప్పింది నేను వినను అని మొండి ధోరణిలో కూడా నీ మనసు నీకు చెడు సంకేతాలను, చెడు ఆలోచనలు ఇస్తే నీ మనసు అధీనంలోకి నీకు తెలియకుండానే వెళ్ళిపోతున్నావు. కాబట్టి నీ మనసులో వచ్చే ఈ చెడు ఆలోచనలు అనే ఆ శత్రువుని ఎప్పుడైతే నువ్వు వెళ్ళగొడతావో నీ జీవితం అప్పుడు చాలా బాగుంటుంది తల్లి. లేదంటే నీ మనసులో ఇలా చెడు ఆలోచనలతో నిండిపోతే ఆ చెడు ఆలోచనలే నిన్ను సర్వనాశనం చేసేస్తాయి. జాగ్రత్త బిడ్డ, జాగ్రత్త పడు. నీ మనసుని అధీనంలోకి తెచ్చుకో. నువ్వు నీ నీ మనసును అధీనంలోకి తెచ్చుకో, అస్సలు వెళ్ళకు. మనసును ఎలా కంట్రోల్ చేసుకోవాలో కూడా నీకు చెప్పాను కదా. ఈ బాబా మాట మీద, ఈ తండ్రిని మాట మీద నీకు గౌరవం ఉంటే నా మాట విని నీ మనసును మార్చుకో. మనసు అలా ఒక స్థిరమైన స్థితికి చేరుకుంటుంది. ఈ విధంగా స్థిరమైన శాంతి స్థితికి చేరుకున్న మనసు నువ్వు ప్రపంచం గురించి ఏ విషయం గురించి అయినా పాజిటివ్గా ఆలోచనలు పెట్టినట్లయితే నిరంతరం మనసులో పాజిటివ్ ఆలోచనలను స్వీకరించే పాజిటివ్ శక్తి తరంగాలుగా మార్చి పాజిటివ్ మైండ్గా మారిపోతుంది బిడ్డ. ఇలా చేస్తూ ఉన్న అభ్యాసంలో కూడా అప్పుడప్పుడు నెగిటివ్ ఆలోచనలు నీలో ప్రవేశిస్తే మనసు బలహీనమైంది అనుకో బిడ్డ, మళ్ళీ నీలో పాత విషయాల నుంచి నకారాత్మక అంటే నెగిటివ్ ఆలోచనలు, భావనలు వస్తున్నాయి అంటే అప్పుడు నువ్వు తప్పకుండా కొన్ని జాగ్రత్తలు అయితే పాటించి తీరాలి. నువ్వు తప్పకుండా తీసుకొని తీరాలి తల్లి. ఎందుకంటే అభ్యాసం అంటే ప్రాక్టీస్ మొదలుపెట్టిన తర్వాతనే ఏదైనా మార్పు సాధ్యం అవుతుంది కదా. మొదట నేర్చుకునే సమయంలో అయితే కొన్ని ఒడిదుడుకులు తప్పవు బిడ్డ. మురికిగా ఉన్న ప్రదేశాన్ని పట్టించుకోకుండా ఎలా వదిలేస్తే మురికి మరింతగా పెరిగిపోతుంది. కానీ మురికి పెరుగుతూ పోతున్నట్లుగా నీకు అస్సలు అనిపించదు, కనిపించదు తల్లి. ఎందుకంటే ఆ మురికిలో నువ్వు మునిగి తేలుతున్నావు కాబట్టి. కాబట్టి ఆ మురికి ప్రదేశాన్ని ఒక్కసారిగా కడగాలి, శుభ్రపరచాలి అని నువ్వు కడగడం మొదలుపెట్టాక మలినం ఎంత గట్టిగా ఉన్నా, మొండిగా ఉన్నా మారిపోయిందో నీకు అర్థమవుతుంది. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్.